Hello everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో సైకాలజీ శాస్త్రవేత్తలు మరియు వారు రాసిన పుస్తకాల గురించి అన్నీ ఒకే చోట నేర్చుకుందాము. అరిస్టాటిల్, ఈయనను ప్రాచీన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త, జీవశాస్త్రవేత్త, తర్కశాస్త్రవేత్త, రాజనీతి శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. ఈయన రాసిన గ్రంథాలు వచ్చేసి De Nomia, Parotulalia, Ethics, Politics. Next William James, ఈయనను ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి Principles of Psychology, Principle of Psychology. Next Sigmund Freud, ఈయనను father of psycho analytical theory అంటే మనోవిశ్లేషణ పితామహుడు అని పిలుస్తారు. ఈయన రాసిన గ్రంథాలు రెండు ఉన్నాయి. ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ ఒకటి, next B beyond pleasure principle అనేది రెండోది. Interpretation of Dreams, Beyond Pleasure Principle. Next Wundt, ఈయనను ఫాదర్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ థియరీ, ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. నెక్స్ట్ ఈయన రాసిన గ్రంథాలు వచ్చేసి Tri Dimensional Theory of Feeling, The Flux Psychology, The Physiological Psychology. ఈ మూడు కూడా వూంట్ రాసిన గ్రంథాలు. నెక్స్ట్ స్టాన్లీ హాల్, ఈయనను ఫాదర్ ఆఫ్ చైల్డ్ సైకాలజీ అని పిలుస్తారు. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి The Content of Children Mind, The Content of Children Mind. Next J B Watson, J B Watson ఈయనను ప్రవర్తనవాది అని పిలుస్తారు. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి Behaviour an Introduction to Comparative Psychology, Behaviour an Introduction to Comparative Psychology. Next Max Wertheimer, ఈయనను ఫాదర్ ఆఫ్ గెస్టాల్ట్ సైకాలజీ అని పిలుస్తారు. అంటే గెస్టాల్ట్ వాదానికి పితామహుడు అనమాట. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి Productive Thinking, Productive Thinking. Kohler, Kohler వచ్చేసి ఈయన అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో కర్తలు కదా వీళ్ళంతా కూడా, మ్యాక్స్ వర్దిమర్, కోహ్లర్, కోఫ్కా. సో ఈయన రాసిన గ్రంథం వచ్చేసి The Mentality of Apes, Mentality of Apes. Next Koffka, The Growth of the Mind, ఈయన రాసిన గ్రంథము the growth of the mind. ఇంకోటి The Principles of Gestalt Psychology, The Principles of Gestalt Psychology. Next Kurt Lewin, ఈయన రాసిన గ్రంథం వచ్చేసి Dynamic Theory of Personality, Dynamic Theory of Personality Kurt Lewin రాశాడు. నెక్స్ట్ కర్ట్ గోల్డ్ స్టీన్, ఈయన వచ్చేసి The Holistic View of Brain Function, The Holistic View of Brain Function అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. ఈయన ఆత్మభావన సిద్ధాంతాన్ని ఆత్మభావన సిద్ధాంతంలో ఈయన కనిపిస్తాడనమాట. నెక్స్ట్ బిఎఫ్ స్కిన్నర్, ఈయన రాసిన గ్రంథము The Shaping of Behaviour, The Shaping of Behaviour. Next Kohlberg, Kohlberg రాసిన గ్రంథాలు వచ్చేసి The Philosophy of Moral Development, ఇంకోటి The Psychology of Moral Development, next Meaning and Measurement of Moral Development. ఈయన ప్రతి గ్రంథంలో కూడా మోరల్ మోరల్ అనేది క్లూవర్డ్ కనిపిస్తుంది. మోరల్ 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 ఇట్లా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఈ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ఉంది కదా, సో మోరల్ అంటే నైతిక నైతిక వికాసము అని అలా గుర్తుంచుకోవచ్చు ఈజీగా. ఈయన రాసిన మూడు గ్రంథాలు philosophy of moral development, psychology of moral development, meaning and measurement of moral development. Next Dugdale, ఈయన రాసిన గ్రంథం వచ్చేసి the Jukes. ఇది చాలా ఇంపార్టెంట్, లాస్ట్ టెట్ అండ్ డిఎస్లలో వచ్చింది. ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ ఈ ఫ్రీమెన్ ఫ్రీమెన్ రాసిన గ్రంథం వచ్చేసి the relative effect of nature and future in child development. The relative effect of nature and nature and future in child development. Next W C Bagley, ఈయన ఆదర్శాల సిద్ధాంత కర్త అనమాట. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి ఎడ్యుకేషనల్ డిటర్మినిజం, ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అని గ్రంథాన్ని రాయడం జరిగింది. నెక్స్ట్ ఎలిజబెత్ హర్లాక్, ఈయన రాసిన గ్రంథం developmental psychology, developmental psychology. Next John Dewey, ఈయన రాసిన గ్రంథాలు రెండు ఉన్నాయి. ఒకటి డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్, రెండు how do we think, how do we think. ఈ రెండు గ్రంథాలు జాన్ డ్యూయి రాయడం జరిగింది. నెక్స్ట్ శామ్యూల్ కిర్క్, ఈయన educating the exceptional children, educating the exceptional children అనే గ్రంథం రాయడం జరిగింది. నెక్స్ట్ హిల్ గార్డ్, ఈయన అభ్యసనంలో వస్తాడు ఈయన నిర్వచనాలలో. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి the theory of learning, the theory of learning. ఇక్కడ అభ్యసనం గురించే కదా ఈయన నిర్వచనం ఇచ్చాడు, అలా గుర్తుంచుకోవచ్చు. Hilgard learning, the theory of learning. Abraham Maslow, ఈయన మానవతావాద సిద్ధాంతాన్ని మరియు అవసరాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి. ఈయన రాసిన గ్రంథం వచ్చేసి motivation and personality, motivation and personality. Next Carl Rogers, Carl Rogers వచ్చేసి theory of self, theory of self. ఈయన వీటితో పాటు ఆత్మ సాక్షాత్కార సిద్ధాంతము మరియు అసంరచిత పరిపుచ్చ అంటే ఇంటర్వ్యూ, అసంరచిత ఇంటర్వ్యూ, అలాగే అనిర్దేశిక అనిర్దేశిక మంత్రాన్ని ప్రతిపాదించిన వ్యక్తి Carl Rogers. Next Guilford, the structure of intelligence. ఈయన రాసిన గ్రంథం the structure of intelligence. Next McClelland, ఈయన రాసిన గ్రంథం వచ్చేసి the achieving society, the achieving society. ఈయన సాధన ప్రేరణకు నిర్వచనం ఇవ్వడం జరిగింది మెక్క్లెలాండ్. ప్రోవెల్, ఈయన రాసిన గ్రంథం law of evolution, law of evolution. Next William McDowell, William McDowell రాసిన గ్రంథము principle of social psychology, principle of social psychology అయితే విలియం మెక్డో మెక్డోవెల్. అదే ప్రిన్సిపల్ ఆఫ్ సైకాలజీ అయితే విలియం జేమ్స్. ఈయన వచ్చేసి సహజాతాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి William McDowell. Next J P Chaplin, dictionary dictionary of psychology, dictionary of psychology J B Chaplin.
చాప్లిన్ డిక్షనరీ అని అలా గుర్తుంచుకోండి ఈజీగా. నెక్స్ట్ ప్లేటో రిపబ్లిక్, ఈయన జిమ్నాస్టియా పాఠశాల స్థాపకుడు. జిమ్నాసియా అనే పాఠశాల స్థాపకుడు కూడా ప్లేటో. ఈయన రాసిన గ్రంథం రిపబ్లిక్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. జాన్ లాక్, ఈయన సంసర్గవాద పితామహుడు. విలియం హ్యామిల్టన్, ఈయన చా టాచిస్టోస్కోప్ అండ్ మెమరీ డ్రమ్ను తయారు చేసిన వ్యక్తి విలియం హ్యామిల్టన్. నెక్స్ట్ బార్ట్లెట్, ఈయన రచించిన గ్రంథం వచ్చేసి the remembering, the remembering. Next Thorndike, ఈయన రాసిన గ్రంథాలు మూడు ఉన్నాయి. ఒకటి animal intelligence, next the experimental studies, third one వచ్చేసి measurement of intelligence. Intelligence intelligence అని కనిపిస్తే థార్న్డైక్ అని పెట్టేయచ్చు. Intelligence, animal intelligence, measurement of intelligence, experimental studies. ఈయన ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది కదా, సో అలా. హల్ హల్ వచ్చేసి principle of behaviour, principle of behaviour అనే గ్రంథాన్ని రచించాడు. నెక్స్ట్ గత్రి, గత్రి వచ్చేసి psychology of learning, psychology of learning. Next Bruner, Bruner వచ్చేసి the process of education, Bruner. Next ఈయన పరిశీలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు కదా బ్రూనరు. నెక్స్ట్ టోల్మెన్, టోల్మెన్ వచ్చేసి సాంకేతిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. And next Bandura and Walters, ఈయన వచ్చిన రచించిన గ్రంథం వచ్చేసి social learning and personality development, social learning and personality development, Bandura and Walters. ఈయన ఇంకో రచ ఇంకొకటి కూడా రచించడం జరిగింది, సైకలాజికల్ మోడలింగ్ అనే గ్రంథాన్ని కూడా రచించడం జరిగింది Bandura and Walters. Next Noam Chomsky, ఈయనను ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్స్ అని పిలుస్తారు. ఈయన రచించిన గ్రంథం వచ్చేసి language and mind, language and mind. Next the logical structure of linguistics theory, the logical structure of linguistic theory అనే రెండు గ్రంథాలను రచించడం జరిగింది. ఇక్కడ లింగ్విస్టిక్, ఈయన లింగ్విస్టిక్ అంటే భాషావేత్త కాబట్టి ఈయన రాసిన గ్రంథం కూడా భాష గురించి, లింగ్విస్టిక్ థియరీ గురించే ఉంది. సో అలా గుర్తుంచుకోవచ్చు, language and mind, the logical structure of linguistic theory. Next ఈయన ఇంకా రెండు రచ గ్రంథాలు కూడా రచించడం జరిగింది. Lecture on government and binding, lectures on government and binding. Next syntactic structure, syntactic structure అనే గ్రంథం కూడా రచించడం జరిగింది. నెక్స్ట్ రూసో, ఈయన రచించిన గ్రంథం Emile. Next J McKill Cattell, McKill Cattell వచ్చేసి మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్ గురించి రచించాడు గ్రంథాన్ని, మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్ గురించి. Next Gardiner, frames of mind, frames of mind. ఈయన గార్డినర్ వచ్చేసి బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు కదా. Frames of mind, the theory of multiple intelligence, multiple బహుళ ప్రజ్ఞ, బహుళ ప్రజ్ఞల గురించి గ్రంథం రాశాడు, మల్టిపుల్ ఇంటెలిజెన్స్ గురించి. నెక్స్ట్ ఫెక్ ఫెక్నర్, ఫెక్నర్ వచ్చేసి ప్రిన్సిపల్ ఆఫ్ సై సైకోఫిజిక్స్ అంటే మనోభౌతిక శాస్త్ర పితామహుడు ఈయన, principle of psychophysics. Next Sir Francis Galton, Hereditary Genius. And ఇంకొక ఇంకొక గ్రంథం కూడా రచించాడు ఈయన, An Enquiry into Human Faculty and Its Measurements. ఈయన అనువంశికవాది మరియు శాస్త్రీయంగా వైయక్తిక భేదాలపై ప్రయోగాలు చేసిన మొట్టమొదటి వ్యక్తి sir Francis Galton. Last one వచ్చేసి ఎబ్బింగ్ హాస్. ఈయన రచించిన గ్రంథం ఆన్ మెమొరీ ఆన్ మెమొరీ. ఇవండి మొత్తము నలభై ఏడు గ్రంథాలు, వారు రచించినటువంటి పుస్తకాల గురించి తెలుసుకున్నాము శాస్త్రవేత్తలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.